హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు శివ మోడీ జింగ్పింగ్ కలయిక ఏం సందేశం ఇస్తుంది ప్రపంచానికి ట్రంప్కి షాక్ వీళ్ళిద్దరూ చర్చించారు టియాన్జిన్ నగరంలో చైనాలో ఏం మాట్లాడుకున్నారు ముందు వెళ్తారా కొట్లాడుకుంటారా అభివృద్ధి చేసుకుంటారా ఇది మనం మాట్లాడుకుందాం ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ ఫస్ట్ సెప్టెంబర్ ఎస్సీఓ సమ్మిట్ టియాన్జిన్ నగరం చైనాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సుమారు పది దేశాలు ఉన్నాయి కొన్ని దేశాలు ఇన్వైటీస్ ఇది ఓ ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ ప్లాట్ఫామ్ ఇది ఇరవై ఐదవ సమావేశం ఎస్సీఓది వీళ్ళతో సపరేట్ బ్యాంక్ కూడా ఉంది ఎస్సీఓది ఆ బ్యాంకు తక్కువ రుణాలతో తక్కువ ఇంట్రెస్ట్తో మీకు రుణాలు కూడా ఇస్తుంది షర్తులు లేకుండా ఐఎంఎఫ్ వరల్డ్ బ్యాంక్ వెళ్తే షర్తులు వస్తాయి సో ఆ రకంగా మీకు ఇలాంటి ఆల్టర్నేటివ్ ట్రాజెక్టరీ కోర్సు కోసం ఈ ఎస్సీఓ అనేది ఏర్పడింది సో ఈ మీటింగ్ అటెండ్ చేయడానికి మోడీ గారు వెళ్ళారు అది మీటింగ్ కన్నా ముందు జింగ్ ఒక గంట సేపు భేటీ అయ్యారు ఈ ఇప్పుడు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఇండియా చైనా రిలేషన్స్ ఈ సందర్భంగా భేటీ అవడం కూడా విశేషం మోడీ గారు మాట్లాడుతూ అన్నారు ఈ రెండు దేశాల సంబంధాలు ఈ రెండు వందల ఎనభై కోట్ల ప్రజానికి ఉపయోగపడుతుంది ఆధారం అన్నారు ఈ ఎంత మంచి సంబంధాలు ఉంటే ఆ ప్రజలకు మంచిది అన్నారు అన్నారు మ్యూచువల్ ట్రస్ట్ మ్యూచువల్ రెస్పెక్ట్తో ముందు వెళ్తే చాలా సాధించుకోవచ్చు అన్నారు బార్డర్లో డిస్ఎంగేజ్మెంట్ అయింది శాంతియుత వాతావరణం నెలకొంది కాబట్టి మంచి సమయం ముందు వెళ్ళటానికి అన్నారు అదే రకంగా మొత్తం మానవాళికే ఈ ఇరు దేశాల సంబంధాలు డిసైడ్ చేస్తుంది ఉపయోగపడుతుంది అని కూడా అన్నారు నోట్ దిస్ పాయింట్ అదే రకంగా జింగ్ పింగ్ గారు మాట్లాడుతూ అన్నారు ఎలిఫెంట్ అండ్ డ్రాగన్ షుడ్ యునైట్ అన్నారు రెండు పురాతన నాగరికత జల దేశాలు ఓ ఆన్షియంట్ సివిలైజేషన్స్ కంట్రీస్ ఇండియా అండ్ చైనా అదే రకంగా రెండు పాపులస్ కంట్రీస్ గ్లోబల్ సౌత్లో ఒక కీలక పాత్ర వహించే కంట్రీస్ ఇక్కడ వీళ్ళు గుడ్ నైబర్లీ రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ నా రైట్ చాయిస్ ఈజ్ టు బి ఫ్రెండ్స్ అన్నాడు ఆయన నోట్ దిస్ పాయింట్ ఇద్దరు ఇంకోటి అన్నారు పార్ట్నర్స్ వీ షుడ్ బి పార్ట్నర్స్ నాట్ రైవల్స్ అన్నారు అంటే చిన్న చిన్న భేదాలు ఉంటాయి అవి డిస్ప్యూట్స్గా మారి అది పెద్ద తీవ్రం చేయొద్దు బట్ అవర్ లాంగ్ టర్మ్ గోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా ఇద్దరు అన్నారు థర్డ్ పార్టీ లెంచ్ నుంచి ఈ రెండు సంబంధాలు చూడొద్దు అని మోడీ గారు కూడా అన్నారు ఎంఈ స్టేట్మెంట్లో కూడా ఉంది ఇద్దరు అన్నారు థర్డ్ పార్టీ లెన్స్ అంటే పాకిస్తాన్ దృష్టిలో పెట్టుకొని అమెరికా దృష్టిలో పెట్టుకొని భారత్ చైనా రిలేషన్స్ని చేయడం మంచి చేయడమా బాగా చేయడమా అనేది చేయొద్దు అనేది ఇద్దరు మాట్లాడుకున్నారు అంటే వాళ్ళతో రిలేషన్స్ ఏమున్నా మన ఇంపార్టెంట్ మన రిలేషన్స్ ఇది మ్యూచువల్ గివ్ అండ్ టేక్లో జరగాలి అనేది సారాంశం ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అదే రకంగా మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇండియా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు ఓ పొలిటికల్ అండ్ స్ట్రాటజిక్ డైరెక్షన్ ఇవ్వడానికి డిసైడ్ చేశారు ఇద్దరు స్ట్రాటజిక్ డైరెక్షన్ టు ఇంక్రీస్ బయలెటరల్ ట్రేడ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ట్రేడ్ బయలెటరల్ ట్రేడ్ ఇరుప వాణిజ్యం అదే రకంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు ఇవన్నీ అభివృద్ధి చేయడానికి ఒక స్ట్రాటజిక్ డైరెక్షన్ ఇవ్వాలి అని ఇద్దరు నాయకులు మాట్లాడినట్టు ఎంఈ చెప్తుంది అదే రకంగా రెండు ఎకనామీస్ కీ టు వరల్డ్ ట్రేడ్ అన్నారు ప్రపంచ వాణిజ్యంలో ఈ రెండు ఎకనామీస్ చాలా ఇంపార్టెంట్ పాత్ర వహిస్తుంది అని ఎమ్ఏ స్టేట్మెంట్ ఇచ్చారు నోట్ దిస్ పాయింట్ అదే రకంగా వాణిజ్య సంబంధాలతో పాటు ప్రజల ప్రజల సంబంధాలు కూడా మెరుగుపరుచుకోవాలని అన్నారు అదే జైన్పింగ్ గారిని కూడా అన్నారు లాంగ్ టర్మ్ ఫోకస్ ఉండాలి మన రిలేషన్షిప్కి లాంగ్ టర్మ్ లెన్స్లో చూడాలి ఈ షార్ట్ టర్మ్లో సవాళ్ళు వస్తుంటాయి ఏదో తేడాలు బేడా భేదాలు తేడాలు ఇవి దీన్ని పెట్టుకొని దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు డెవలప్మెంట్ మన బయాలెటరల్ టైస్ అనేది చాలా ఇంపార్టెంట్ దీన్ని తర్వాత స్లోగా రిజాల్వ్ చేసుకోవచ్చు అని ఆయన చెప్పారు అంతేకాను ఈ ప్రపంచంలో రెండు పెను మార్పులు వస్తున్నాయి ఈరోజు ఫ్లూయిడ్ సిచ్యువేషన్ ఉంది అయోమయ పరిస్థితి ట్రంప్ వచ్చాక అమెరికా డిటెక్ట్ చేయడం తారీఫ్లో వేయడం అన్ని కంట్రీస్ మీద వ్యాపారం ఆయన గ్లోబలైజేషన్ని తిరగరాసి ఏదో ప్రొటెక్షనిజంలో వెళ్ళేటట్టు ఆ రకంగా మాట్లాడుతున్నారు పెత్తందారి విధానం జరుగుతుంది ఈ ఈ దీంట్లో ఈ నేపథ్యంలో భారత్ చైనా రిలేషన్ అనేది ఒక మల్టీపోలార్ వరల్డ్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడాలి అనేది జింగ్పింగ్ అన్నారు మల్టీపోలార్ వరల్డ్ ఏకద్రివ ప్రపంచం కాదు పెత్తందారి విధానం వద్దు మల్టీపోలర్ గ్లోబల్ సౌత్ సౌత్ అన్ని దేశాలు డెవలపింగ్ దేశాలు అందరు కలిసి మ్యూచువల్ రెస్పెక్ట్తో డెవ మ్యూచువల్ డెవలప్మెంట్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది అని జిన్పింగ్ అన్నారు మరి ఈ రెండు దేశాల మధ్యలో సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి అవి కూడా మనం మాట్లాడుకోవాలి చైనా మనకు రేర్ ఎర్త్ మినరల్ ఇవ్వట్లేదని టెక్నాలజీ ఇవ్వట్లేదు అని కొన్ని రా మెటీరియల్ ఇవ్వట్లేదు అనేది ఇండియన్ నుంచి ఒక కంప్లైంట్స్ ఉన్నాయి మనం సోషల్ మీడియాలో అన్ని చూస్తున్నాం ఎకనామిక్స్లో అన్ని మాట్లాడుతున్నాను ఈ ఇండస్ట్రీ వర్గాలు మాట్లాడుతున్నాయి కోఆపరేట్ చేయట్లేదు చైనా అనేది భారతదేశం కూడా ఏం చేసినాయి ఇంతకుముందు టిక్ టాక్ అనే ఓ పాపులర్ వీడియో ప్లాట్ఫామ్ని కూడా బ్యాన్ చేసింది క్యామ్ స్కానర్ మనం అంతా క్యామ్ స్కానర్ వాడేవాళ్ళం ఏదైనా సో ఏదో కాపీ చేయడానికి ఎనీ డాక్యుమెంట్ని అది కూడా బ్యాన్ చేశారు సో ఇప్పుడు మనం ఎరకటంలో ఉన్నాం అది క్లారిటీ లేదు వేరే ఫోటోలతో తీస్తే సో ఇలాంటిది కూడా భార చైనా కంపెనీలు కూడా బ్యాన్ చేశారు బాబు మీరు రావడానికి లేదు అనేది మ్యాక్సిమం చైనా కంపెనీని అలౌ చేయట్లేదు ఇండియాలో పాల్గొనడానికి బిడ్స్లో పాల్గొనే కానీ కానీ ఎఫ్డిఐ పెట్టడానికి అలవ్ చేయట్లేదు సో ఈ సమస్యలు ఇద్దరిలో మ్యూచువల్ సస్పెషన్ లాగా కనపడుతుంది సో ఇవి అనేది క్లియర్ అవ్వాల్సిన అవసరం ఉంది అదే రకంగా వీసా వీసా అనేది క్లియర్ కావాలి ఈజీ సరళతరం చాలి ఈజీగా వీసా అప్లై చేస్తే ఇద్దరికి ఇరు దేశాల ప్రజలకి మూమెంట్కి ఉండాలనేది రెండు దేశాలు మాట్లాడుకుంటున్నారు చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నారు ఇది ముందు పోవట్లేదు అదే రకంగా డైరెక్ట్ ఫ్లైట్ లేదు ఇండియా చైనాకి ఇదో పెద్ద సమస్య ఇద్దరు నేబర్స్ మన చైనా వెళ్ళాలంటే సింగపూర్ ఎయిర్లైన్స్ మలేషియల్ ఎయిర్లైన్స్ తాయ్ ఎయిర్వేస్ ఇలా పట్టుకొని వెళ్ళాలి వాళ్ళు కూడా ఆ రకంగా పట్టుకొని వెళ్ళాలి డైరెక్ట్ ఫ్లైట్ లేదు ఇండియా టు చైనా ఇది ఒక నిజంగా ఇది ఒక సర్ప్రైజింగ్ థింగ్ సో ఈ ఈ ప్రాబ్లమ్స్ కూడా ఈజీగా సాల్వ్ చేయవచ్చు అదే రకంగా చైనీస్ టూరిస్ట్ టు విజిట్ ఇండియా వాళ్ళకు కూడా ఈ వీసాలు సులభత చేయాలని వాళ్ళ రిక్వెస్ట్ అనేది ఉంది వాళ్ళ డిమాండ్ కూడా ఉంది ఈ ఒకటి ఒప్పుకోవాలి మనం చైనా ఈజ్ అ గ్లోబల్ పవర్ హౌస్ సెకండ్ లార్జెస్ట్ ఎకనామీ మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకనమీ చాలా దూరం ఉంది మనకు చైనా దే సిక్స్ టైమ్స్ ఆ హెడ్ మనకన్నా ఫైవ్ టైమ్స్ ఆ హెడ్ సో అది ఒక భాగం సో డెవలపింగ్ కంట్రీస్ ఇద్దరు డెవలపింగ్ కంట్రీస్ ఇద్దరు కలిస్తే ఇద్దరు నేబర్సు కలిస్తే ప్రపంచంలో ఒక పెద్ద మార్పులు తీసుకురావచ్చు గ్లోబల్ సౌత్ సౌత్ కంట్రీస్ కూడా ఎఫెక్ట్ అవుతుంది ఆఫ్రికన్ కంట్రీస్ అందరు డెవలప్ అవుతారు సో ఈ రెండు కంట్రీస్ కలవడం అనేది చాలా బాగుంటుంది దబాయింపులు బుకాయింపులు బెదిరింపులు వీటిని ఎదుర్కోవాలంటే ఈ రెండు దేశాలు కలవాల్సిన అవసరం ఉందన్నది ఈ ఇరు దేశాల నాయకులు ఇండైరెక్ట్గా ఆ రకంగా మాట్లాడారు మల్టీపోలర్ వరల్డ్ అంటే ఇదే మినీ ట్రంప్ తారీఫ్లు వాడిని ఎదుర్కోవాలంటే మనం కలిసి పనిచేయాలి అనేది ఓ పాయింట్ అదే రకంగా మోడీ గారు ఆయన బ్రిక్స్ సమ్మిట్ ఉంది ఇండియాలో ఆయన్ని పిలిచారు బ్రిక్స్ సమ్మిట్ ఇండియా ఇప్పుడు రొటేషన్లో ఇండియా ప్రెసిడెన్సీ సో జిన్పింగ్ గారు ఇండియా రావాలని ఇన్వైట్ కూడా చేశారు అంటే మొత్తానికి ఫేర్ గ్లోబల్ ఆర్డర్ రావాలంటే ఈ రెండు దేశాలు కలవాలి ఈ రెండు దేశాల రెండు నాయకు ఇద్దరు నాయకులు గంటసేపు భేటీ అయితే ఈ ఫేర్ గ్లోబల్ ఆర్డర్ మంచి రిలేషన్స్కి నాంది అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది వీళ్ళిద్దరు ముందు వెళ్తారా స్పీడప్ చేస్తారా ఈ ఫాలోఅప్ని స్పీడప్ చేసి ఆ రకంగా బయోలెటరల్ టైల్స్ని ముందు తీసుకుపోతారా అనేది చూడాల్సి వస్తుంది ఇది యాక్షన్ ప్లాన్లో మనం చూడాలి ఈ ఇది ఈ రకంగా చేస్తే డెవలప్మెంట్ ఇన్వెస్ట్మెంట్లు టెక్నాలజీ వాళ్ళు ఏఏలో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అగ్రికల్చర్లో చాలా ముందు ఉన్నారు ఇండియా కూడా కొన్ని రంగాల్లో కొన్ని ముందు ఉన్నారు ఇద్దరు కంట్రీస్ దే క్యాన్ లెర్న్ ఫ్రమ్ ఈచ్ అదర్ అండ్ డెవలప్ ఇన్ టుగెదర్ ఇన్ బోత్ ఆర్ ఓల్డ్ యాన్షియన్ సివిలైజేషన్స్ కాబట్టి ఈ ఈ రెండు నాయకుల సమావేశం భేటీ అనేది ప్రపంచం చూస్తుంది ట్రంప్ కూడా చూస్తున్నాడు సో ఇది ఎలా ఏ మలుపు ఎలా తీసుకు అనేది వేచి చూడాల్సి వస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ జ్వాలా ఛానల్